మనం ఆరోగ్యంగా ఉండాలంటే రోజు వ్యాయామం చేయాలన్న సంగతి తెలిసిందే. అయితే వ్యాయామం అంటే మరీ కష్టపడి జిమ్ముల్లో కసరత్తులు చేయాల్సిన పని లేదు. రోజు కనీసం 30 నిమిషాల పాటు సాధారణ వాకింగ్ చేసినా చాలు. అయితే కేవలం ఉదయం మాత్రమే కాదు, రాత్రిపూట కూడా భోజనం చేసిన తరువాత వాకింగ్ చేయాలి. దీంతో మరింత ఎక్కువ ప్రయోజనం ఉంటుందని వైద్య నిపుణులు చెబుతున్నారు. అధిక బరువు, షుగర్ లెవెల్స్. రాత్రిపూట భోజనం చేసిన అనంతరం కనీసం 10 నిమిషాల పాటు తేలికపాటి నడక కొనసాగించాలి. రాత్రిపూట మన మెటబాలిజం తగ్గుతుంది. కానీ వాకింగ్ చేస్తే మెటబాలిజంను పెంచుకోవచ్చు. ఫలితంగా మనం నిద్రలో ఉన్నా కూడా మన శరీరంలోని కొవ్వు కరుగుతుంది. దీంతో అధిక బరువు తగ్గుతారు. Cholesterol levels. రోజు రాత్రి వాకింగ్ చేయటం వల్ల జీర్ణక్రియ మెరుగుపడుతుంది. అజీర్తి ఉండదు. భోజనం చేసిన వెంటనే గ్యాస్ వస్తుందని, కడుపు ఉబ్బరంగా ఉంటుందని భావించేవారు రాత్రిపూట భోజనం చేసిన అనంతరం కాసేపు వాకింగ్ చేస్తే ఎంతగానో ప్రయోజనం ఉంటుంది. గుండె ఆరోగ్యానికి. సాధారణంగా భోజనం చేసిన వెంటనే శరీరంలోని రక్త సరఫరా మొత్తం జీర్ణాశయం వైపు చేరుతుంది. కానీ రాత్రి భోజనం చేసిన అనంతరం వాకింగ్ చేస్తే రక్త సరఫరా మెరుగుపడుతుంది. హై బీపీ ఉన్న వారికి ఇది ఎంతగానో మేలు చేస్తుంది. నిద్రలేమి నుండి బయటపడవచ్చు. పడుకున్న వెంటనే గాఢ నిద్రలోకి జారుకుంటారు.